అందజేస్తారు.
నేటి తరం పిల్లల్లో మాతృభాష పట్ల మమకారాన్ని పెంచడానికి, భాష ప్రాశస్తాన్ని కూడా తెలియజేయడానికి, ఆ భాషలోని తీయదనం అర్థమయ్యేలాగా చేయడానికి ఒంగోలు కేంద్రంగా ఈ సంవత్సరం డిసెంబర్ ఐదు ఆరు తేదీల్లో పదహారు సంవత్సరాల వయసున్న పిల్లలతో ప్రపంచ తెలుగు మహాసభలు నిర్వహించాలని ఆంధ్ర సారస్వత పరిషత్ అధ్యక్షులుగా ఉంటున్న పెద్దలు శ్రీ గజల్ శ్రీనివాస్ గారు ప్రయత్నం మొదలుపెట్టారు. అయితే దీంట్లో ప్రధాన ఉద్దేశం, గతంలో ఇప్పటికే ప్రపంచ తెలుగు మహాసభల్ని ప్రపంచవ్యాప్తంగా నిర్వహిస్తూ ఇటీవల జ జనవరి నెలలో కూడా గుంటూరులో నిర్వహించడం జరిగింది. అయితే రాబోయే తరాలు ఒక తరాన్ని తయారు చేయాలనే ఉద్దేశంతో ఈ పదహారు సంవత్సరాల లోపల పిల్లల్ని గుర్తించి తెలుగు భాష పట్ల ఆసక్తి కలిగిన వాళ్ళని, వాళ్ళలో కాస్త పాండిత్యం కలిగిన వాళ్ళతో అవధాన ప్రక్రియను కానీ, బుర్రకథలు చెప్పడం కానీ, హరికథలు చెప్పడం కానీ, జానపదాలు పాడించడం కానీ, లేదా సాహితీ గోష్ఠులు పెట్టడం కానీ, లేదా కవి సమ్మేళనాలు తీసుకొచ్చి మాతృభాష పట్ల, మాతృభాష సాహిత్యం పట్ల కూడా వారిలో రక్తిని, అనురక్తిని పెంచే ప్రయత్నం ఇవాళ గజల్ శ్రీనివాస్ గారు చేస్తున్నారు.